మేడం.
సార్, ఇక్కడ మీరు న్యాయం చేయమని వచ్చారు, ఎవరికి న్యాయం చేయమని కాదు, అవునా? ఇది స్టార్ట్ చేయడానికి ముందు నా కోరిక ఏంటంటే మీరు ఇక్కడ కాకుండా మీ కొడుకు దగ్గర కూర్చుంటే బాగుంటుందని నా ఉద్దేశం.
అల్లుడైనా కొడుకైనా ఒకటే మేడం.
సూపర్ సార్, అటు వెళ్ళి కూర్చోండి. ఎందుకో చెప్తా. అది మీ ఆయన కుటుంబం. ఈ క్షణాన నీ పాత్ర ఏంటో నీకు తెలియచేయటం కోసం, నువ్వేంటి, నీ క్యారెక్టర్ వల్ల నువ్వు పొందినవేంటో తెలియచేయటం కోసం ఇక్కడ ఈ సీన్ జరిగింది. ఇప్పుడు అర్థమవుతుందా? నువ్వు నా కూతురు నా కూతురు అన్నావు చూడు, ఆ పిల్ల వచ్చినప్పుడే నాడి దగ్గరికి వెళ్ళింది, వాళ్ళ డాడీ దగ్గరికి. మీ నాన్న చాలా తక్కువ సందర్భాల్లో కూతుర్లు తప్పు చేసినా కొడుకులు తప్పు చేసినా ఆడపిల్లలే కరెక్ట్, వాళ్ళ కోసమే న్యాయం చేయాలనే పొజిషన్ నుంచి ఒక తన్ నీ తండ్రి ఒక అల్లుడికి న్యాయం చేయాలని ఆలోచించారు చూడు. నిజంగా అండి, దయచేసి మీ అల్లుడు కరెక్ట్ అయితే మీ అల్లుడికి సపోర్ట్ చేయడానికి చూడండి, మీ అమ్మాయిల్ని మార్చుకోండి. కానీ మిస్యూజ్ చేస్తూ లా అండ్ ఆర్డర్ని అనవసరంగా కోర్టుల్లో కేసులు వేసుకొని వాళ్ళ లైఫ్లు నాశనం చేసుకోవద్దు. దానికి ఆయన ఒక్కడే ఒక ఎగ్జాంపుల్ కింద లెక్క. ఎందుకంటే కూతురు ఇంట్లో చెప్తున్నా వినట్లేదు, ఎవరు చెప్పినా వినట్లా, మొండిగా యారగెంట్గా బిహేవ్ చేస్తుంది. కాబట్టి మేమేమన్నా కౌన్సిలింగ్ ఇస్తే అమ్మాయి చేంజ్ అవుతుంది అనేది ఆయన ఆశ. అలాగే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళ హస్బెండ్ బతిమలాడినా కూడా అమ్మాయి మారలా, ఇప్పటికీ మారలా, మారుతుందని కాదు. మీ పాత్ర మీ పొజిషన్ ఏంటో మీకు తెలియచేయాలి కాబట్టి మిమ్మల్ని ఇక్కడ కూర్చోబెట్టాము నాన్న. మీరేమీ మీ ఆయనతో కలవాల్సిన అవసరము లేదు. అసలు నువ్వు కలుస్తానంటే నేను యాక్సెప్ట్ చేయను. ఎందుకంటే అంత మంచోడికి నీలాంటి వెన్నుపోటు పొడిచే ఒక భార్యని, ఒక లవర్ని, ఒక పిల్లకి తల్లిని హ్యాండ్ ఓవర్ చేసి మళ్ళీ నీకు అంత మంచి పవిత్రమైన పొజిషన్ ఇవ్వాలని నేను అనుకోవట్లే. ఎందుకంటే ఆ ఆ పొజిషన్లో ఉండాలంటే దానికి తగ్గ అర్హత ఉండాలి. అది నువ్వు ఎప్పుడో నాశనం చేసేసుకున్నావు. నీ శాలరీ ఏంటో నీ హస్బెండ్కి చెప్పు. జాబు నీకు డిగ్రీ చదివిచ్చింది ఎవరు? మీ ఆయన. జాబ్ ఇప్పించింది ఎవరు? మీ ఆయన. ఆయనకి తెలిసిన శాలరీ నీకు ఇంక్రిమెంట్లు వస్తే ఆ తర్వాత శాలరీ ఏంటో తెలియదు. నీకు చెప్పాలా అంటున్నావు. అతన్ని ఎవరినో తగులుకున్నావు, వాడికి ఏదో నువ్వు డబ్బులు పంపిస్తున్నావు. ఒక బస్సులో ఒక వ్యక్తి నచ్చి అతనే కావాలని ఇంట్లో పోరాడి పెళ్లి చేసుకున్న పొజిషన్ నుంచి అతను ఇంట్లో వాళ్ళని ఒప్పించుకొని నీకు ప్రపోజల్ పెట్టగానే నేను వెయిటింగ్ అన్నావట. అంత వెయిటింగ్లో ఉన్నదానివి వెంటనే ఇంకొక ఒక ఫోర్ ఇయర్స్ చూస్తే నీ క్యారెక్టర్ ఆయన బోరు కొట్టేశాడా? అంత బోరు కొట్టేస్తే ఎట్లా అమ్మా? ఇంకొకళ్ళని ఎత్తుక్కో. ఇప్పుడు అతను ఎవరో హ్యాండ్ ఇచ్చినట్టున్నాడు. త్రీ ఇయర్స్ నుంచి నువ్వు వచ్చి కూర్చున్నప్పుడు మీ ఆయనతో కలిసి ఉంటావా అంటే ఉండనండి అంటున్నావు. ఇక్కడ పిలిచావంటేనే నీ తోలు తీస్తామని కొంచెం ఆలోచించుకోవాలిగా. నీ తోలు తీయడం కుదరలేదు, నిన్ను మార్చడం మా వల్ల కాలేదు, మా కౌన్సిలింగ్లు వేస్ట్ అయినాయి. అప్పుడు నీ పాత్ర ఏంటో నీకు తెలియజేస్తే అలాగే ఎడారిలో వెళ్దు కానీ ఎళ్ళు. ఇప్పుడు నువ్వు ఇంతే ఇక్కడ ఇట్లా సింగిల్గా వెళ్ళాలి, ఆటో ఎక్కి వెళ్తావో ఎవరన్నా పిలుచుకొని వెళ్తావో నీ ఇష్టం. ఎందుకు అంటే అతను కోరింది మమ్మల్ని, నా కుటుంబం నాకు ఇవ్వండి అని. ఆయనకి తల్లిదండ్రులను ఇస్తున్నాము, కూతుర్ని ఇస్తున్నాం, ఆయనకి భార్య లేదు. అసలు నీలాంటిది ఉండడం వల్ల అతని జీవితమే లాస్. మీకు ఇంకో పది నిమిషాలు టైం ఉంటుంది, ఆల్రెడీ మాట్లాడాం కదా, ఆలోచించుకోండి. ఈలోపు మీ హస్బెండ్తో మాట్లాడతాను. ఏంటి సార్ మీరు ఎంత మెత్తగా ఉంటే ఎట్లా అండి? ఏదో కోపం వచ్చి ఒకటి పీకి ఆ ఒకటి పీకిన దాన్ని కొట్టానండి కొట్టానండి అని అంత టంకేసుకుంటున్నారు ఎందుకు? ఒక వ్యక్తి ఇంట్లో కనిపించి పక్కన వాళ్ళు అందరూ చెప్తుంటే కోపం వస్తుంది ఎవరికైనా.
ఎవరికన్నా వస్తుంది.
వాళ్ళ ఇంట్లో వాళ్ళకి చెప్పాలి పిలిపించి. ఆ రోజే మీరు త్వరమేయాలి, అసలు మీరు వద్దు అనాలి. మీ పిల్లని ఎందుకు ఇచ్చి పంపించారండి? ఎందుకు వదిలేరు పిల్లని? పిల్లని అమ్మాయి కొట్టిన డాడీ టూ డాడీ త్రీ అని అనిపిస్తుంటే ఎట్లాగా? ఒక్కడే ఉన్నాడు అనేది మనం అనుకుంటున్నాం. ఆ పిల్లోడు వేరే అసలు అబ్బాయి మ్యారేజ్ చేసుకుంటాడని ఎట్లా అనుకుందండి? సెన్స్ ఉండాలి కదా. ఒక అన్మ్యారీడ్ అబ్బాయి పెళ్ళయ్యి ఒక కూతురున్న అమ్మాయిని ఆంటీని పెళ్లి చేసుకుంటాడు, వాళ్ళ అమ్మ నాన్న ఒప్పుకుంటారా? వాళ్ళకి ఎంత కడుపు మంట అవుతుందమ్మా. మేము రెగ్యులర్గా ఇట్లా మా ఎపిసోడ్లు చూస్తే మీకు అర్థం అవుద్ది. ఆంటీలు తగులుకున్న ఆ తల్లులు వాళ్ళ కొడుకుల జీవితాలు నాశనం అయిపోతున్నాయి అని వాళ్ళ శాపనార్థాలు పెట్టేవి ఎవరికి తగులుతాయి? వెళ్ళు తల్లి, నువ్వు నువ్వు ఇక్కడ నుంచి సింగిల్గా వెళ్ళు, నేనే మీ ఆయనతో కలిపి పంపించాను. మీ మీ కూతుర్ని పంపించేశాను, మీ నాన్నని పంపించా. సార్ ఇవాళ నుంచి మీ అమ్మాయి మీ ఇంటికి రాదు, ఆవిడ ఆల్రెడీ సంపాదించుకుంటుంది, ఏ హాస్టల్లో ఉంటుందో, ఎక్కడ ఇండివిజువల్గా ఇల్లు తీసుకొని ఉంటుందో మేము ఆల్రెడీ ఎంక్వైరీ చేసాం. అబ్బాయి అయితే లేడు ప్రజెంట్, వాడు ఏదో ఎంగేజ్మెంట్లో ఏవో చూసుకుంటున్నాడు, ఈవిడికి ఆల్రెడీ హ్యాండ్ ఇచ్చాడు. అయినా బుద్ధి రాల మహాతల్లికి. మీ అల్లుడు మీ అదృష్టం బాగుండు, మీ పుణ్యఫలం ఏమో అట్లాంటి అల్లుడు దొరికాడు. ఆ అబ్బాయి స్టిల్ వైఫ్ కావాలంటున్నాడు. సార్ అంత మాట్లాడిన తర్వాత కూడా ఏదో నామకే వాస్తే అంటుంది ఆవిడ. ఇప్పుడేమి మారిపోయిందని మేమైతే అనుకోం. ఇప్పుడు ఆవిడ పాత్ర ఏంటో తెలుస్తుంది కదా. కూతుర్నైతే మేము ఇచ్చి పంపించాం సార్. ఆవిడ నిజంగా అతని కాళ్ళు పట్టుకొని ఏమంటే క్షమించండి, ఇంకొకసారి ఇలాంటి తప్పు చెయ్యను అని మాకు రిటర్న్గా రాసిస్తేనే ఆ అమ్మాయిని యాక్సెప్ట్ చేస్తాం.
మీ ఇష్టం వచ్చినట్టే చేయండి.
మీరు ఆ అమ్మాయిని అయితే ఇంటికి రానివ్వద్దు సార్, సామాన్ ఏమన్నా ఉంటే బయటపడేయండి, వచ్చి రేపు పొద్దుట రేపు మార్నింగ్ తీసుకుంటుంది అమ్మాయి. పిల్లని అయితే మాత్రం తండ్రికి హ్యాండ్ ఓవర్ చేస్తున్నామండి, ఇంతే.
అలాగే.
మేము ఇప్పుడు సార్ అంటే స్మూత్గా చెప్పారు కానీ నేనేం స్మూత్గా చెప్పను.
మేడం నన్ను క్షమించండి, ఇంకోసారి అలా చేయను, తప్పు అయిపోయింది, నన్ను క్షమించండి.
నమ్మకమే కదా బిడ్డ.
నమ్మకం ఏది? ఇప్పుడు ఇప్పుడు మనం ఇప్పుడు మీరు మీ పాత్ర ఏంటో మీకు తెలిస్తే మీకు అర్థమైందా అమ్మా?
ఇంకెప్పుడు ఇంకెప్పుడు అలా చేయను, ఇంకెప్పుడు ఇలా చేయను. ఇంకెప్పుడు నాకు పాప కావాలి.
మీలో మార్పు రావాలని మేము చూసుకుంటున్నాం.
కూర్చోవచ్చు
ఇంత కూర్చో.
తల్లి. ఇంకొకసారి ఇలా జరిగింది అని అబ్బాయి మాకు ఫోన్ చేశాడా నాన్న, ఇంకొకసారి కనుక ఇట్లాంటి సీన్ ఏదైనా డౌట్ వచ్చినా కూడా నీకు స్వేచ్ఛ లేకుండా, నీకు ఇన్ఫర్మేషన్ లేకుండా, భర్త తర్వాత ఎవరైనా భర్తకి ఇన్ఫర్మేషన్ లేకుండా మీరు ఏ ఏదో డ్రామాలు వేసినా కూడా మీ కేసులో మీకు రైట్సే లేవు సార్.
సరే మేడం.
మీరు పూర్తిగా అతనికే సపోర్ట్ చేయండి సార్. అతను ఏదైనా ఇబ్బంది పెట్టినా మాకు ఇన్ఫార్మ్ చేయండి. అలాగే సార్ మీరు మమ్మల్ని నమ్ముకొని వచ్చారు, మీకు మేము ఇస్తున్న హామీ ఏంటంటే ఓ సిక్స్ మంత్స్ చూడండి అమ్మాయి మారిందా లేదా అని, మారకపోతే మాకు ఒకసారి ఇన్ఫార్మ్ చేయండి. ఈసారి కనుక అమ్మాయిని వదిలేయాల్సి వస్తే పిల్లని మాత్రం పంపించొద్దు. మీ మామగారు మీకు సపోర్ట్గానే ఉంటారు. ఆయన ఏదన్నా రివర్స్ అయినా కూడా మాకు ఇన్ఫార్మ్ చేయండి. నాకు తెలిసి ఆయన ఎవరు, ఎందుకంటే ఏ కేసులోనూ మేము ఇట్లా చూడలేదు ఇప్పటిదాకా. ఆవిడేదో మారానంటుంది, ఒక ఛాన్స్ అయితే ఇద్దాం. మారితే ఆవిడ అదృష్టం, మారకపోతే పిల్ల అదృష్టం.
మారితే అందరం బాగుంటాం.
ఆవిడ గొయ్యి ఆవిడ తవ్వుకున్నట్టే. ఆవిడ తల్లిదండ్రులు ఉండరు, భర్త పిల్లలు ఉండరు. ఏడారిలో అడాట తిరుగుతూ ఎవడో సెకండ్ హ్యాండ్నో థర్డ్ హ్యాండ్నో లేకపోతే ఎవరు పడితే వాళ్ళు మోసం చేస్తుంటే ఒక వయసు ఉన్నప్పుడు మోసం చేయించుకుంటాం, తర్వాత అనారోగ్యాలతోటి డ్యామేజ్ అవ్వాలి. అంతా క్యారెక్టర్తో ఉండండి తల్లి. ఎందుకు పెళ్ళిళ్ళు అయినాక క్యారెక్టర్లు నాశనం చేసుకుంటారు? మీ వల్ల ఎంతమంది సఫర్ అవుతున్నారు మీరు చేసిన చిల్లర పనుల వల్ల. మేడం చూద్దాం, ఒక ఛాన్స్గా కలిసి ఉంటుంది అని పిల్ల పిల్ల కోసం ఆయన కోసం అయితే ఆలోచించాలిగా మనం.
ఏమ్మా ఇంత చక్కగా డాక్టర్ గారు అడ్వకేట్ మేడం చెప్పారు, జాగ్రత్తగా ఉండు. ఇంత మంచి హస్బెండ్, చక్కటి కూతురు, మంచి ఫ్యామిలీ, ఎందుకమ్మా దూరం చేసుకుంటావు పిచ్చిదానిలాగా?
సో ఇప్పటి నుంచి కలిసి హ్యాపీగా ఉండండి.
ఇది ఫోటో ఫ్రేమ్ అంటే అర్థమవుతుందా? కుటుంబం అంటే ఇది. ఎవడు పడతాడు వచ్చి వెనకాల కూర్చునేవాడు కాదు.
సరేనా? జాగ్రత్త.
జాగ్రత్త అమ్మా. నమస్తే. వెళ్ళండి అమ్మా, కలిసి వెళ్ళండి. ముగ్గురు చేయి చేయి పట్టుకోండి, కలిసి వెళ్ళండి.
Thank you sir. మనల్ని నమ్ముకొని వచ్చినటువంటి రమేష్ గారికి చక్కగా వాళ్ళ ఫ్యామిలీని ఇచ్చి పంపించినందుకు thank you so much doctor గారు, thank you so much advocate madam. మరో కథతో మళ్ళీ కలుద్దాం.
ఈ కార్యక్రమాన్ని ఇంతగా అభిమానిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాము. ఈ సందర్భంగా మీ అందరితో నేను ఒక విషయాన్ని పంచుకోవాలి అనుకుంటున్నాను. మేము చేసేటటువంటి ఇది కథ కాదు జీవితం కార్యక్రమం ద్వారా ఎంతో మందికి ప్రత్యక్షంగాను పరోక్షంగాను సహాయం అందుతుందని భావిస్తున్నాం. వాళ్ళ జీవితాల్లో ఎలాంటి మార్పులు తెచ్చుకుంటే ఆనందంగా ఉంటారో అలాంటి మార్పులు తెచ్చుకుంటున్నారు. మా ఆశయం ఒకటే, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.